అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే గత రెండు రోజులుగా ప్రపంచాన్ని కాదు కాదు భారతదేశాన్ని కాదు కాదు భారతదేశంలో ముఖ్య రాష్ట్రాలని కుదిపేస్తున్న ఒక విషయం ఏంటంటే, గౌతమ్ అదానీ భారతదేశంలో ముఖ్య నాయకులకు మరియు ముఖ్య ప్రభుత్వ అధికారులకు వేల కోట్లలో లంచం ఇచ్చారనేది ప్రజా ప్రధాన ఆరోపణ. అసలు గౌతమ్ అదానీ ఎవరు? ఈయన భారతదేశంలో ముఖ్య నాయకులకు, ప్రభుత్వ అధికారులకు లంచం ఎందుకు ఇచ్చారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటూ ప్రస్తుతం రాజకీయ విషయాలు, అట్లాగే బిజినెస్ విషయాలు తెలుసుకుంటున్న ఏ వ్యక్తికైనా గౌతమ్ అదానీ గురించి తెలిసే ఉంటుంది. ఏ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలో ఉండాలన్నా, అధికారాన్ని మార్చాలన్నా భారతదేశంలో గౌతమ్ అదానీ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తూ ఉంటారు. ఈ గౌతమ్ అదానీకి చాలా కంపెనీలు ఉన్నాయి. అందులో చాలా ప్రముఖ కంపెనీ గౌతమ్ అదానీకి చెందిన సోలార్ పవర్ ఎనర్జీ. వీళ్ళు సోలార్ ఎనర్జీని ఉత్పత్తి చేయడానికి Gautam Adani Adani green power energy అనే ఒక సంస్థనైతే నెలకొల్పారు. ఈ సంస్థకి విదేశీ పట్టుబడులు ముఖ్యంగా అమెరికా నుంచి green power Azure power systems అనే ఒక సోలార్ పవర్ని ఉత్పత్తి చేసే సంస్థ ఈ అదానీకి చెందిన సోలార్ ఎనర్జీ కంపెనీలో పెట్టుబడులు పెట్టడానికి ఉత్సాహం చూపించింది. ఈ రెండు కలిసి భారతదేశంలో వారి యొక్క ఉత్పత్తి చేసిన సోలార్ ఎనర్జీని అమ్మడానికి, వివిధ రాష్ట్రాలకి సోలార్ ఎనర్జీని అమ్మడానికి భారతదేశంలో వివిధ రాష్ట్రాలకు చెందిన ముఖ్య మంత్రులకు, ముఖ్య గవర్నమెంట్ అధికారులకు రెండు వేల రెండు వందల తొంభై కోట్లు అనేది గౌతమ్ అదానీ ఇప్పుడు వరకు లంచం ఇచ్చారనేది అమెరికన్ ఏజెన్సీ చేస్తున్న ప్రాథమిక ఆరోపణ. ఈ ఆరోపణలో నిజానిజాలు ఎంతవరకు అనేది కాలమే తెలియజేస్తుంది. కానీ ఈలోగా అదానీకి జరగవలసిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. ప్రపంచంలో పది టాప్ టెన్లో ఉన్న కుబేరుల్లో నుంచి గౌతమ్ అదానీ గారు సడన్గా ఇరవై ఐదవ స్థానానికి అయితే పడిపోయారు. అట్లాగే గౌతమ్ అదానీకి చెందిన solar power energy system share market అయితే గత రెండు రోజులుగా ఇరవై శా ఇరవై శాతం కంటే పడిపోయింది. అట్లాగే గౌతమ్ అట్లాగే గౌతమ్ అదానీ లంచం గౌతమ్ అదానీ నుంచి లంచం తీసుకున్న వివిధ రాష్ట్ర ప్రభుత్వాల్లో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పదిహేడు వందల యాభై కోట్లు గౌతమ్ అదానీ నుంచి లంచంగా తీసుకున్నారనేది ఒక ప్రాథమిక ఆరోపణ. ఈ ఆరోపణలో ఎంతవరకు నిజం, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారనేది రానున్న రోజుల్లో మనం ఈ విషయంపై చాలా సెన్సేషనల్స్ చూస్తామని అందరం అనుకుంటున్నాం. Thank for watching this video. If you like this video.